నమస్తే, welcome to reflection news. నేను శర్మ. ఇక్కడ ఎప్పుడు కూడా నానా ప్రెస్ మీట్ అంటేనే ప్రెస్ వాళ్ళకి చాలా ఇష్టం. ఒకళ్ళు బండి సంజయ్, రెండవది వీరు ధర్మపురి అరవింద్ గారు, రెండవది కేసీఆర్. వీళ్ళ ప్రెస్ మీట్ ఉందంటే ముందుగానే స్క్రోలింగ్లో వేస్తుంటారు ఛానల్ వాళ్ళు. కొన్ని వాణిజ్య ప్రకటనలు కూడా, కొన్ని యాడ్స్ కూడా వీళ్ళ ప్రెస్ మీట్కు సంబంధించి వాళ్ళ ఛానల్కు వచ్చినవి ఉన్నాయి. కేసీఆర్ ప్రెస్ మీట్ పెట్టిండంటే ఈ శాటిలైట్ ఛానల్ వాళ్ళకు ఒక పండుగ, అక్కడికి అక్కడికి వెళ్ళినటువంటి రిపోర్టర్లకు కూడా ఒక పండుగ, హ్యాపీ మూడ్లో వస్తారు. వాళ్ళ మాటలు చలోక్తులు ఆ విధంగా ఉంటాయి. అరవింద్ గారు ప్రెస్ మీట్ పెట్టిండు, ఇరవై ఏళ్ళుగా పార్టీని పీడిస్తున్న కోవర్టులంతా వెళ్ళిపోండి అని ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. కోవర్టులు ఎలా తయారవుతారు? వేరే పార్టీ నుంచి ఎలక్షన్ల ముందు వస్తున్నాం అనగానే వాడు మంచోడా చెడ్డోడా, మన సీనియారిటీ ఏంది, అది ఏం అవసరం లేదు మీకు. మీరే కదా కండువా కప్పి ఓకే ఇచ్చి పార్టీలోకి తీసుకుంటారు. బీజేపీ అని కాదు, అన్ని పార్టీలు అంతే కదా. వాడు మీకు కోవర్టుగా తయారవుతాడు. ఇప్పుడు కాంగ్రెస్ నుంచి బీజేపీలోకి పోయిండు అనుకోండి, బీజేపీ ఏమేం చేస్తుందో కాంగ్రెస్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. కాంగ్రెస్లోకి బీజేపీ పోయిండు అనుకో, బీజేపీ వాళ్ళు అన్ని ఇన్ఫర్మేషన్ కాంగ్రెస్ ఇట్లా చేస్తుంది. ఈ రెండు కాకుండా బీఆర్ఎస్ వాళ్ళు వచ్చిర్రు అనుకో, మీరు అన్ని మీరు చేసే పనులన్నీ ఈ రెండు పార్టీలు చేసేటివన్నీ ప్రతిదీ కూడా అప్డేట్స్. వాళ్ళే కోవర్టులు, చాప కింద నీరులాగా వాళ్ళు వెళ్తూ వెళ్తూ పార్టీకే నష్టం చేస్తారు. ఎవరైతే కండువ కప్పి కాగలిచ్చుకొని బొక్కలు ఇస్తారో వాళ్ళకే ఎసరు పెడతారు కోవర్టులు. మరి ఎందుకు ఆగం అట్లా? ఎలక్షన్ రాగానే వాడికి ఏం చూడరు, వాళ్ళకి కండువా కప్పాలి, రెండు వందల మూడు వందల మంది ఎంతమంది దొరికొచ్చారో అంతమందికి డబ్బులు ఇవ్వడం, ఇక మా బలం చూడు. ఈ బలాలన్నీ కూడా ఒక ట్యూబ్లో గాలి కొట్టినట్టే మీ బలాలన్నీ ప్రజలు గాలి తీస్తారు. పంచర్ చేయడం ప్రజల చేతిలో ఉంది. నిజామాబాద్ కార్పొరేషన్ కోల్పోయిన బీజేపీ ఇరవై ఎనిమిది స్థానాలు గెలిచినా దక్కని అధికారం. ఎంఐఎం బీఆర్ఎస్ అండతో మేయర్ పీఠం కాంగ్రెస్ కైవసం. ఊహించని పరిణామం. అరవింద్ గారు ఏమన్నారు కరీంనగర్లో బండి సంజయ్, ఇక్కడ మేము మెజార్టీ సాధించినాం, మాకు తిరుగులేదనుకున్నారు. మీ కోవట్టులే, మీ పార్టీ వాళ్ళే పక్కకు జరిగినాక ఇక వీళ్ళని అనేది ఏమున్నది? ఇంటి లొల్లిని రచ్చకు ఇచ్చిన తర్వాత ఇవాళ ఏంది మరి? ఎట్లా ఏరుతారు, ఎట్లా ఏరేస్తారు? స్వచ్ఛందంగా వెళ్ళమని అంటున్నాడా, ఏమంటున్నాడు? ఒక్కసారి డీటెయిల్స్లోకి పోదాం. బీజేపీలో ఉంటూ ఇరవై ఏళ్లుగా పార్టీని పీడిస్తున్న కోవర్టులు వెళ్ళిపోవాలని నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ సంచలన వ్యాఖ్యలు చేసిండు. ఉత్తర తెలంగాణలో బీజేపీ బాగా బలపడిందని, దక్షిణ తెలంగాణలో మరింత బలోపేతం కావాల్సి ఉందని అన్నారు. బీజేపీ భూస్థాపితం అవుతుందన్న కల్వకుంట్ల కవిత వ్యాఖ్యలను పట్టించుకోవాల్సిన అవసరం లేదని అరవింద్ కొట్టిపారేసి, ఎవరి వల్ల ఎవరు భూస్థాపితం అయ్యారో మీకు తెలియదా అంటే ఆమె బాణం వేస్తే మళ్ళీ ఉల్టా బాణం ఆమెకి తగిలినట్టుగా మాట్లాడింది. కవితను ప్ర ప్రశ్నించారు. నిజామాబాద్లో కాంగ్రెస్కు బీఆర్ఎస్ మద్దతు ఇచ్చిందని, కేసులు ఉన్నందువల్లే అండగా నిలిచిందని ఆరోపించారు. ఇటీవల జరిగిన కార్పొరేషన్ ఎన్నికల్లో స్వల్ప తేడాతో నిజామాబాద్లో బీజేపీ ఓటమి పాలైంది. ఎంఐఎంతో కలిసి మేయర్ పీఠాన్ని కాంగ్రెస్ దక్కించుకుంది. కాంగ్రెస్ పదిహేడు స్థానాల్లో గెలిచి ఎంఐఎం పద్నాలుగు డివిజన్లు, ఇద్దరు ఎక్స్ అఫీషియో సభ్యులు ఎమ్మెల్యే ఎంపీలు ఉంటారు. మరో బీఆర్ఎస్ అభ్యర్థి మద్దతుతో సంఖ్యాబలాన్ని ముప్పై నాలుగుకు చేర్చుకుంది. బీజేపీ ఇరవై ఎనిమిది స్థానాల్లో విజయం సాధించినా మేయర్ పీఠం దక్కలేదు. అంతే కదా, హంగులాగా ఏర్పడింది అక్కడ. హంగులో ఏర్పడింది ఏమైంది? ఎవరైనా ఇక అధికారం కోసం ఎలక్షన్ల ముందు కొట్లాడతారు. గెలిచిన తర్వాత మాకు పార్టీలు ఏం లేవు, అంతా మనమే. అసెంబ్లీలో గొడవ అవుతుంటుంది. ప్రతిపక్షానికి అధికార పక్షానికి ఎట్లా మాట్లాడతారంటే వీళ్ళుగా కత్తులు కటారాలు ఏమైనా ఉంటే కొట్టుకుంటారని చూసేవాళ్ళు మనం అనుకుంటాం. టీవీలో చూస్తూ మా నాయకుడు ఎంత బాగా మాట్లాడుతున్నాడు, ఎట్లా తిడుతున్నాడు, ఇది ఎదుటి వాళ్ళు అట్లే తిడుతుంటారు. అప్పుడు కొంచెం టెన్షన్ గురవుతాం, బీపీ గోళీ కూడా దగ్గర తెచ్చుకొని గోలేసుకుంటాం. వీళ్ళు అసెంబ్లీ సమావేశాలు అయిపోయినాయి అనుకో, రాత్రికి ఫామ్ హౌజులు ఉంటాయి వీళ్ళకు, చిల్లర చిల్లర ఈ పబ్బులకు వీటిలకు పోరు. ఫామ్ హౌజులలో ఈ తిట్టుకున్న వాళ్ళు కొట్టుకున్న వాళ్ళు అంతా ఒకటై రౌండ్ టేబుల్ సమావేశాలు అవుతుంటాయి. గ్లాసులు సీసాలు పెట్టుకొని సమావేశం, కూల్. ఇక్కడ ప్రజలు పిచ్చోళ్ళు కావాలి. ఇగో ప్రతి పార్టీలో కోవట్టులు ఉంటారయ్యా. కోవట్టులను మొదలు గుర్తించండి. ప్రతి వాడికి కనిపించిన వాడికల్లా మీరు శాలువాలు కప్పకండి, బొకేలు ఇవ్వకండి, ప్యాకేజీలు ఇవ్వకండి. అట్లా ఇస్తే ఇగో ఇట్లా ఏం లాభం మీకు? ఇంతమంది గెలిచినట్టే, ఇరవై ఎనిమిది మంది కౌన్సిలర్లు గెలిచిరు, ఏం లాభం? ప్రతిపక్షంలో కూర్చునే పరిస్థితికి వచ్చింది. ఇప్పటికైనా గ్రహించాలి మిగతా పార్టీల వాళ్ళు అందరూ, ఒక బీజేపీ కాదు అన్ని పార్టీలు గ్రహించాలి. ప్రతి వాడిని మీరు ఇప్పుడు పది మంది ఎమ్మెల్యేలు అటు పోయిండ్రు కాంగ్రెస్కు, ఇవాళ కోవట్లు ఎదురున్నారు. ప్రభుత్వానికి సంబంధించిన లీకేజీలు సీక్రెట్లన్నీ బీఆర్ఎస్ వాళ్ళకి చెప్తే ఏం చేస్తారు?
బీఆర్ఎస్ భయం లేదా? కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్ళు మళ్ళీ ఇప్పుడు ఒకవేళ మళ్ళీ బీఆర్ఎస్ బీజేపీ వచ్చింది అనుకో, మళ్ళీ అంతా రెడీ అవుతారు క్యూ లైన్లో. క్యూ లైన్లో అందరూ రెడీ అయ్యి ఫోన్లు కొట్టి మేము వస్తున్నాం, మాకు ప్యాకేజ్ గింత ఇవ్వండి, లేకుంటే ఒక రెండు కాంట్రాక్టులు యాభై కోట్లు రెండు కోట్లు ప్యాకేజ్ కాంట్రాక్టులు ఇవ్వండి. ఎక్కువ ఏం అడగ, మూడు నాలుగు కోట్లే, పది కోట్లు ఇరవై కోట్లు అంతే. ఇక ఇవి వీళ్ళు కోవట్లు కాకుండా ఏమంటారు? ఇంటి గుట్టును రచ్చగిడ్చే నాయకులు మీ దగ్గర ఉన్నాక ఇక మీరు ఏమి అధికారంలోకి వస్తారు, ఏం చేస్తారు? అందుకే పార్టీలు చాలా గ్రహించాలి. అందరికీ అటు తోబంటి పోయేటోని కల్లా పిలిచి కండువాలు కప్పితే ఏ కొంపలు మునిగేది ఇదే. ఏమంటారు ప్రేక్షకులారా? అరవింద్ గారి మాటలు ఇప్పుడు జరుగుతున్న పార్టీలలో కోవట్టుల విషయంలో మీరు గట్టిగా స్పందించండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.